హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో వీకెండ్ స్పెషల్ ఒక సూపర్ టేస్టీ అయిన స్వీట్ తోటి మేము ముందుకు వచ్చేసామండి. అదే బాదుషా. బాదుషా అనగానే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. అది ఇంట్లోనే మనము అసలు స్వీట్ షాప్స్కి వెళ్ళకుండా ఇలాంటి టేస్టీ అయిన బాదుషా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. దాంట్లోకి చిటికెడు సోడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా మనము ఈ నెయ్యిలో ఈ మైదా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇది ఎంత మిక్స్ చేసుకుంటే బాదుషా టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం చేతితోటి అంటే ఈ పిండి అనేది ఇలా గట్టిగా అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా మనము పెరుగు వేసుకొని మరొక్కసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా పెరుగు వేసుకొని మనం ఈ మైదా పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలాగే బాదుషా కూడా మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనకి పిండి అంతా కూడా ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయిందో. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 15 నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా 15 నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఈ గ్లాస్ తోటి నేను 1 గ్లాస్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. ఇలా మనం షుగర్ని వేసుకొని అదే గ్లాస్ తోటి 1 గ్లాస్ వరకు మనం వాటర్ని కూడా తీసుకోవాలి. ఇలా మనం బాగా మరిగించుకోవాలి. ఇలా మనకి పాకం అయినాక అది పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని మనం ఇలా బాదుషా షేప్స్లో చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వీటిని చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోనికి ఆయిల్ నార్మల్గా ఉండాలండి, ఎక్కువ వేడిగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్న ఆయిల్లోకి ఈ బాదుషాలు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైకి మాడిపోతుంది, లోపట మాత్రం అలానే ఉంటుంది. అది బాదుషా కూడా మనకి పొంగదు. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఇలా మనకి బాదుషా అంతా కూడా మంచిగా పొంగిపోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇలా ఒక సైడ్ వేయించుకున్న తర్వాత ఈ విధంగా మరొకసారి ఇంకొక వైపు వేయించుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఈ బాదుషాలని బాగా వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చాక చూస్తున్నారు కదా, మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి గోరువెచ్చగా ఉన్న చక్కెర పాకంలోకి వేసేసుకోవాలి.
ఇలా మనము పాకం మీకు ఒకవేళ చల్లగా అయిపోతే మాత్రం మరొకసారి గోరువెచ్చగా చేసుకొని వేడిగా ఉన్న బాదుషాలు దాంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దీంట్లో ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి బాదుషా అంతా కూడా షుగర్ సిరప్ బాగా పట్టేసుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ విధంగా మిగతావన్నీ కూడా చేసేసుకొని అదే ప్రాసెస్ని మనం రిపీట్ చేసుకోవాలి. అంతే అండి, చూసేసారు కదా, ఎంతో టేస్టీ అయిన బాదుషా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ తోటి ఇలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ బాదుషాలని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.